ఓకే, రెడీ. గౌరవ శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారు, బీదా రవిచంద్ర యాదవ్ గారిని ఆహ్వానిస్తున్నాము. ఈ కార్యక్రమంలో మన గౌరవ శాసనసభ్యులు ధూళిపాళ్ల నరేంద్ర గారిని, టీవీసీ హాస్పిటల్స్ మెడికల్ డైరెక్టర్ గారు చల్లగొండ శ్రీనివాసరావు గారిని ఆహ్వానిస్తున్నాము. చింతలపాడు అండి, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. శానంశెట్టి రామాంజనేయులు గారు, చింతలపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. ఈ జత యజమాని సత్కరించి నాప్కిన్ బహుకరిస్తున్నారు అమర్నాథ్ రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యులు బీదా రవిచంద్ర యాదవ్ గారు, గౌరవ ఎమ్మెల్సీ గారు. ఈ రోజు మన ఈ కార్యక్రమానికి ఆహ్వానితులుగా గౌరవ శాసనసభ్యులు ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారి యొక్క ఆహ్వానం మేరకు ఇచ్చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఓకే సార్, అందరూ కూడా సహకరించి ఎవరు కూడా క్రీడా ప్రాంగణంలో ఉండకూడదు.
ఫ్రెండ్స్, లైవ్ ఏమైనా కట్ అవుతుందో కామెంట్ చేయండి ఒక్కసారి.
ఓకే సార్, thank you అండి.
హలో, బీదా రవిచంద్ర యాదవ్ గారు, అమర్నాథ్ రెడ్డి గారు మా ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారికి ఎంతో ఆత్మీయులు. గతంలో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు కూడా అత్యుత్తమ ధర్నాల్లో మన పొన్నూరు నియోజకవర్గంలో పాల్గొన్నారు. ఈ రోజు మళ్ళా ఈ కార్యక్రమాల్లో వారి ప్రత్యేకమైన మా ధూళిపాళ్ల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి తరఫున ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాం.
కోర్టులో ఉన్న మన వాళ్ళందరూ బయటకు రావాల్సిందిగా కోరుతున్నాం. ప్లీజ్ అందరూ బయటకు రండి, నాతో సహా అందరూ బయటకు రండి ప్లీజ్. ఇక్కడ నుంచి అందరూ కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి అండి, దయచేసి కూర్చోండి సార్, కూర్చోండి, కూర్చోండి.
సమయం పది నిమిషములు. టీం ఆరుగురు మూడు చెన్నాకొళ్ళు కమిటీ వారు ఇచ్చినటువంటి చెన్నాకొళ్ళు మాత్రమే ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకను టచ్ చేయకూడదు. బండ అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్ పూర్తిగా టచ్ అవ్వాలి. ఆఖరి సెకండ్ లో కూడా గిత్తతో తిప్పరాదు. తప్పనిసరిగా రాడ్డు తీసి రాడ్డు మార్చాలి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి మొత్తం తగ్గించబడుతుంది. టీం ఆరుగురు కూడా సమయం పూర్తి అయ్యే వరకు వారే ఉండాలి. మధ్యలో ఎవరు కూడా కొత్త వారు చేరకూడదు.
బ్రో స్టార్ట్ అయ్యావా?
మొత్తం అందరూ కూడా కూర్చోండి. దానికి కరెంట్ ఉందండి, అదే మీ ఇష్టం. దాంతో పోలీసు వారికి సహకరించాలి.
ఇప్పుడు ఎక్కావా లేదా? సరే సరే. ఎక్కలేదు ఇంకా బస్సు మరి. ఆహా, అదే అదే. సరే సరే బ్రో. ఓకే.
మరి బాబీ అటు విద్యుత్ తీసుకెళ్ళిపోయి విద్యుత్ సార్ పర్లేదు, ఈసారి ఈ విద్యుత్ తీసుకెళ్ళి ఒకటి రెండు మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. శానంశెట్టి రామాంజనేయులు గారు చింతలపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీశైల బ్రహ్మాండ మల్లికార్జున స్వామి ఆశీస్సులతో టీసీ టీఎస్వై బుల్స్ దానం శ్రీలత గారు, కొరగల్లు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత కాడికట్టుకుని రెడీగా ఉండాలి. రావాలండి. జతకు జతకు మధ్య టైం ఇవ్వకూడదు. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శానంశెట్టి రామాంజనేయులు గారు, చింతలపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శానంశెట్టి రామాంజనేయులు గారు, చింతలపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రెండవ జత కార్యకర్తలు రెడీగా ఉండాలి.
లైవ్లో ఉన్న లైక్ చేయండి, అలానే లైవ్ క్వాలిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి.
కార్యకర్తలు రెడీగా ఉన్నారు. రెండవ జత వారు.
పది.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. శానంశెట్టి రామాంజనేయులు గారు చింతలపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దారం శ్రీలత గారు పరగల్లు మంగళగిరి మండలం గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి, తీసుకురావాలి. శానంశెట్టి రామాంజనేయులు గారు చింతలపాడు చందర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శానంశెట్టి రామాంజనేయులు గారు చింతలపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. డిఎస్వై బుల్స్ దారం శ్రీలత గారు వరగల్లు మంగళగిరి మండలం గుంటూరు జిల్లా.
శ్రీను శ్రీను
మీ జత బయలుదేరి రావాలి. రెండవ వారికి తాడికట్టుకుని రెడీగా ఉండాలండి ఐదు నిమిషాలు. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శానంశెట్టి రామాంజనేయులు గారు చింతలపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత రావాలని దారం శ్రీలత గారు వరగల్లు మంగళగిరి మండలం గుంటూరు జిల్లా. మూడవ జతగా పమిడి అంజయ్య గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా. వెల్లులపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి
పది నిమిషాలే బ్రో టైము,
ఫిరంగిపురం మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
పది నిమిషాల టైమేనండి పాలపల్లకి. లైవ్లో ఉన్న వాళ్ళు లైవ్ ఎలా ఉందో కామెంట్ చేయండి బ్రదర్. ఇందాక బఫ్ అయింది.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శానంశెట్టి రామాంజనేయులు గారు చింతలపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత రావాలండి.
Thank you Suresh.
ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. ఈ విభాగమునకు సమయము పది నిమిషములు. రెండవ దఫా కావాలి. దారం శ్రీలత గారు, పరగల్లు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా. కార్యకర్తలు రెడీగా ఉండాలి. ఏడవ రౌండ్ రెండు వేల ఒక వంద అడుగు దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. శానంశెట్టి రామాంజనేయులు గారు చింతలపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దారం శ్రీలత గారు, పరగల్లు రావాలి, మీ జత రావాలి. కార్యకర్తలు రెడీగా ఉండాలి. నాలుగు నిమిషములు ఉన్నది. మీరు ఒకవేళ స్వామివారిని దర్శనం చేసుకోవాలంటే ముందే వచ్చి దర్శనం చేసుకోండి. శానంశెట్టి రామాంజనేయులు గారు, చింతలపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శానంశెట్టి రామాంజనేయులు గారు చింతలపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దారం శ్రీలత గారు, పరగల్లు, చిన్నకొండ ఒక చేతితో మూడు నిమిషములు ఉన్నది. కర్రతో పడవకూడదు, కొట్టకూడదు. రెండవ దఫా కావాలంటే కార్యకర్తలు రెడీగా ఉండాలి. ఇప్పటికే తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. శానంశెట్టి రామాంజనేయులు గారు, చింతలపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండు నిమిషంలో ఉండాలి. రెండో దఫా రావాలంటే త్వరగా మూడో దఫా రెడీగా ఉండాలి.
సీనన్న సీనన్న
జతకు జతకు మధ్య టైం ఇవ్వకూడదు. ఈరోజు పదిహేడు జతలకు ప్రదర్శన నిర్వహించవలసి ఉన్నది. రేపు నిర్వహించేటువంటి రెడ్డి బళ్ళ విభాగానికి రేపు ఉదయం పదకొండు గంటల లోపే పేర్లు నమోదు చేసుకుని డ్రా చేయడం జరుగుతుంది.
శ్రీనివాసరావు గారు హాయ్ అండి. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. లైవ్ క్వాలిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి.
పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. శానంశెట్టి రామాంజనేయులు గారు చింతలపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషం ఉన్నది.
తెలియదండి నారాయణ బ్రదర్.
రెండవ దఫా రావాలంటే త్వరగా కార్యకర్తలు రెడీగా ఉండాలి. ముప్పై సెకండ్లు ఉండాలి.
Thank you thank you Venkatarabu.
కన్నాతోడు ఒక చేతితో. పదకొండు రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయం పూర్తయింది.
మళ్ళీ కొరడాలు తీసుకో, కొరడాలు తీసుకో. దయచేసి అందరూ గమనించాలి.
ట్రాక్టర్ రావాలంటే మనం పాయింట్లో పెట్టాలి, జత రావాలి.
స్టేజ్ దగ్గర కూర్చున్న వాళ్ళు కూర్చోండి, మిగతా గ్యాలరీ రావాల్సిన కోరుతున్నా. ప్లీజ్ కూర్చోండి. నుంచున్న వాళ్ళు గ్యాలరీలో రావాల్సిన కోరుతున్నాం. ఏమనుకోవద్దండి, దయచేసి కొద్దిగా సహకరించండి ప్లీజ్. అందరూ గ్యాలరీలో కూర్చోండి, అందరికీ చక్కగా కనపడుతుంది పందాలు. ప్లీజ్ దయచేసి బయటకు రండి. సెక్యూరిటీ మన వాళ్ళందరూ గ్యాలరీలో చక్కగా సాధనగా ఆహ్వానించి కూర్చోబెట్టవలసిందిగా కోరుతున్నాం. అందరూ కూడా కూర్చొని కూర్చోండి, మిగతా వాళ్ళు గ్యాలరీలో రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. గౌరవ మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారు రాగానే మన రైతులందరూ కూడా చిన్న సన్మాన కార్యక్రమం మన గౌరవనీయులు దుర్గ నరేంద్ర కుమార్ గారి ఆధ్వర్యంలో. దయచేసి ఎవరు ఉంచవద్దు,
శానంశెట్టి రామాంజనేయులు గారు చింతలపాడు చందర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల మూడు వందల నలభై ఐదు అడుగుల పదకొండు అడుగులు. మూడు వేల మూడు వందల నలభై ఐదు అడుగుల పదకొండు అడుగులు.
రావాలి, రెండు రావాలి, రావాలి, త్వరగా రావాలి.